ఏపీలోని రాయలసీమలో సీనియర్ నాయకులకు తెలుసు జరిగిన ఎన్నికల్లో నిజమైన గెలుపెవరిది అని. అందుకే లేటుగా అయినా వారి మనసులో మాట బయట చెబుతున్నారు. కర్నూలు స్థానిక సంస్థల ఎన్నికల్లో T.D.P ప్రజాప్రతినిధులను కొనుగోలు చేసి గెలిచినప్పటికీ మెజారిటీపై T.D.Pలో తీవ్రస్థాయిలో చర్చ జరుగుతుంది. తాజాగా డిప్యూటీ C M ke krishnamurthy స్పందించారు. కర్నూలు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాము అనుకున్నంత మెజారిటీ రాలేదని వ్యాఖ్యానించారు. కోట్లు పెట్టి T.D.P గెలిచిన అనుకున్నంత ఫలితాలు రాలేదన్నట్టుగా చెప్పకనే చెప్పారు. జిల్లాలో ఐదుగురు వైసీపీ ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొచ్చినప్పటికీ గతంతో పోలిస్తే మెజార్టీ తగ్గిపోయిందన్నారు. ఎమ్మెల్యేలు పార్టీలోకి వచ్చిన తర్వాత మెజార్టీ పెరగాల్సింది పోయి ఎందుకు తగ్గిపోయిందో అర్థం కావడం లేదన్నారు. పరోక్షంగా ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఆయన అనుమానం వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లాలో పార్టీ పరిస్థితిపై విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు T.D.Pలో చేరకముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే తాము ఎక్కువ మెజార్టీ సాధించామని గుర్తు చేశారు కేఈ. ఇప్పుడైనా తెలిసిందా, ఎప్పటికైనా వైసీపీ గ్రేట్ అని T.D.P నాయకులు అనుకున్నట్లు ఒప్పుకుంటున్నట్లు జరిగింది కదా, అది సంగతి.